ibommaraviని అరెస్ట్ చేశారు కదా, అతను అరెస్ట్ చేయడం తిక్క కుదిరింది అనుకుంటున్నారా, అయ్యో పాపం అని అనుకుంటున్నారా, లేదంటే అసలు ఎందుకు అరెస్ట్ చేశారు తప్పించుకోవాల్సింది అని అనుకుంటున్నారా? మీ opinion కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు. నేనైతే నా opinion చెప్తాను, అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ibommaraviని అరెస్ట్ చేయడం పక్కన పెట్టుంచండి ఫస్ట్. ముందైతే dheaters కి వెళ్ళడానికి ఆడియన్స్ ఇంట్రెస్ట్గా అయితే లేరు. ఎందుకు అంటారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసే moviesలో అసలు స్టోరీయే లేదు. ఎంత పెద్ద movies అయినా తీయండి, స్టోరీ లేదు, అసలు మూవీ చూడటానికి కూడా ఇంట్రెస్టెడ్గా ఎవ్వరూ లేరు. పోనీ హీరో నచ్చి థియేటర్కి వెళ్ళి, అంటే మనం హీరోకి కానీ డైరెక్టర్కి కానీ ఫ్యాన్స్ ఉంటాం కదా, వీళ్ళ కోసం అని చెప్పి మనం థియేటర్ వరకు వెళ్తే ఆ మూవీలో ఏముంటుంది? ఒక స్టోరీ ఉండదు, పాడుండదు, vulgar songs, vulgarity, double meanings వచ్చే కామెడీ, ఇవన్నీ మనం చూడటానికి పిల్లల్ని తీసుకొని ఎంత ఖర్చు పెట్టుకొని మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ dheaters వరకు వెళ్ళేది, మళ్ళీ పైపెచ్చు పెద్ద పెద్ద రివ్యూవర్స్తో రివ్యూలు ఇప్పించడం ఆ పాడు సినిమాలకి చూసి మీరు నేర్చుకోవాలని రూల్ ఉందా అని చెప్పి చాలామంది క్వశ్చన్ చేసేవాళ్ళు ఉంటారు. ఇంకా వాళ్ళకి మనం చెప్పలేము, ఎందుకంటే ఈ జనరేషన్ ఎంత స్పీడ్గా ఉందో, టీనేజ్ వాళ్ళు కానీ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా వరకు అట్రాక్ట్ అయ్యి అవుతున్నారు. తీసుకు వెళ్ళేది ఎక్కువగా upper middle class, lower middle class. వాళ్ళ దగ్గర ఏముంటాయి చెప్పండి? ఎప్పుడో ఒకసారి ఎంటర్టైన్ అవ్వడానికి, కొంచెం ఎంజాయ్ చేయడానికి ఫ్యామిలీ మెంబర్స్ dheaters వెళ్తారు. అక్కడ ఉండే ఆ ప్రైజెస్ చూసి వాళ్ళే దడుచుకొని ఇంట్లోనే ఆ నెట్ఫ్లిక్స్, ప్రైమ్ వీడియోస్ అవన్నీ కూడా సబ్స్క్రిప్షన్ తీసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. అందులో మేము కూడా ఒకటి మంచిగా ఆదివారం మాకు నచ్చిన food తెచ్చుకొని తింటూ మూవీ అయితే చూస్తున్నాం. మీరేం ఫీల్ అవ్వకండి డైరెక్టర్స్. iBomma విషయానికి వస్తే అతన్ని అరెస్ట్ చేయడం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. జస్ట్ డేటాని ఇంకెంతమంది సైబర్ క్రైమ్కి ఇచ్చారో తెలియదు కదా.